ఆశ పెరిగితే నష్టమే. ఒక ఊర్లో ఒక ఆకలితో ఉన్న కుక్క ఆహారం కోసం వెతుకుతూ తిరుగుతోంది. ఆకలితో బలహీనంగా మారిన ఆ కుక్క ఎక్కడైనా తినేందుకు ఏదైనా దొరుకుతుందా అని చూస్తోంది. అదృష్టవశాత్తు అది ఒక మాంసం షాపు దగ్గర రుచికరమైన పెద్ద ఎముకను కనుగొంది. ఆనందంతో దాన్ని తన నోటిలో పట్టుకుని ఎవరూ అడ్డుకోవకుండా నిశ్శబ్దంగా ఒక మైదానానికి పరుగెత్తింది. ఆ కుక్క తన ఎముకను మోసుకొని ఇంటికి వెళ్లే దారిలో ఒక చిన్న వంతెనపైకి వచ్చింది. వంతెన క్రింద నది మౌనంగా ప్రవహిస్తోంది. అప్పుడు కుక్క అనుకోకుండా నీటిని చూసింది. నీరులో తనే కనిపించినా ఆ కుక్క అర్థం చేసుకోలేకపోయింది. నీటిలో మరో కుక్క ఉందని అనుకుంది. ఆహా! ఆ కుక్క దగ్గర ఉన్న ఎముక నా దానికంటే పెద్దగా ఉంది అని అనుకుంది. ఆ కుక్క ఆశతో నోటిని తెరిచి మొరిగింది. కాని ఓహ్! ఏమైంది తెలుసా? తన నోట్లో ఉన్న అసలైన ఎముక నీటిలో జారిపడిపోయింది. నీటిలో ఉన్న ప్రతిబింబం కూడా మాయమైంది. ఆహారంతో సంతోషపడాల్సిన కుక్క తన స్వార్థపూరిత తెలివి తక్కువ ఆలోచన వల్ల ఎముకను కోల్పోయింది. చాలా బాధపడింది. కాని ఎంత చేసినా ఎముక తిరిగి రాలేదు. కుక్క చివరికి అర్థం చేసుకుంది. ఎక్కువ ఆశ నష్టానికి దారి తీస్తుంది. ఆశ ఎక్కువ అయితే నష్టం తప్పదు. మన దగ్గర ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. మరిన్ని కథల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.